హలో అండి, MiddeThotaLo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. నిన్న మీకు మన MiddeThotaలో టమాటాలు కోసి చూపించాను కదండి. ఆ టమాటాలతో ఈరోజు రోటి పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, నిన్న కోసిన టమాటాలు మీకు చూపిస్తున్నాను. దీంతో రోటి పచ్చడి చేస్తాను, చూద్దాం పదండి. ఇదిగోండి, రోటి పచ్చడికి ఏమేమి కావాలో మీకు చూపిస్తున్నాను. నేను దీంట్లో పావు కిలో టమాటా తీసుకుంటాను. ఇదిగోండి, తాలింపు దినుసులు, ధనియాలు, పల్లీలు, నువ్వులు, కొంచెం చింతపండు, ఆరు ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి, రెండు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర. నేను పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరైతే ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇదిగోండి, ముందుగా టమాటాలు ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా పెద్దగా ముక్కలు ఇలా కట్ చేసుకోండి. ఇదిగోండి, టమాటాలు ఈ సైజు కట్ చేసుకోండి. ఇది చేసుకున్నాక పక్కన పెట్టుకొని పచ్చిమిరపకాయలని ఇలా సెంటర్కి కట్ చేసుకోండి. సకానికి ఇలా సకానికి కట్ చేసుకుంటే అన్నీ మీరు ఎన్ని కావాలంటే అన్నీ కట్ చేసుకోండి. నేనైతే పన్నెండు కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ప్యాన్ పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఇలా కలుపుకొని ఇది ఇలాగా వేగే వరకు కొంచెం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తీసేయాల పచ్చిమిరపకాయలని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఒక గిన్నెలో తీసుకున్నాక ఇదిగోండి, రెండు స్పూన్లు పల్లీలు వేస్తున్నాను. కొంచెం దోరగా వేపుకోవాలండి ఇవి పల్లీల్ని. పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాక ఇట్లా కొంచెం దోరగా వేపుకున్న వేపుకోవాలండి. ఈ ధనియాలు కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకోండి. ధనియాలు వేగిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఈ విధంగా చిటపట అయ్యే వరకు వేపుకొని ఒక గిన్నెలో తీసుకొని, నువ్వులు తీసుకున్నాక ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి.
ఇదిగోండి, నూనె వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న టమాటాలని వేసుకొని టమాటాలు మగ్గే వరకు కొంచెం ఇలా కలుపుకొని మగ్గే వరకు మూత పెట్టుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకోండి. ఇదిగోండి, మధ్యలో ఒకసారి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. లేపుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇదిగోండి, టమాటాలు ఈ విధంగా మగ్గాలి. మగ్గిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు ముందుగా పెట్టుకుని వెల్లుల్లిపాయలు వేసుకొని చింతపండు పేస్ట్ అట్లా రెండు నిమిషాలు వేగే వరకు కలుపుకోండి. టమాటాలు ఇలా వేగిన తర్వాత రోట్లో వేసి దంచుకుందాం. ఇదిగోండి, ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలని రోట్లో వేసుకునే విధంగా దంచుకోవాలండి. ఇదిగోండి, ఇలా కచ్చాబచ్చా దంచుకున్నాక మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా నువ్వులు పల్లీల్ని, అవి కూడా దీంట్లో వేసుకోండి. వేసుకున్నాక ఇవి కూడా ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్నాక సరిపడగా ఉప్పు వేసుకోండి. ఎప్పుడు కూడా మీరు మామూలుగా కల్లుప్పు వేసుకోండి. రోటి పచ్చడి కల్లుప్పు అయితేనే దాని టేస్ట్ వేరే ఉంటుందండి. అసలు నిజంగా ఈ కల్లుప్పు వేస్తే రోటి పచ్చడికి దాని టేస్టే వేరే అండి. ఇలా దంచుతుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి. మా అమ్మ ఎట్లైనా చేసి పెట్టేది పచ్చడి. ఇదిగోండి, రోటి పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ రోటి పచ్చడి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ రోటి పచ్చడి అనేది రోట్లోనే వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. మీకు అందుబాటులో ఉంటే రోట్లో వేసుకోండి, లేదంటే మిక్సీలో వేసుకోండి. ఇలా నలిగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఇదిగోండి మా మేనమామ గుర్తొస్తున్నాడు. మన మేనమామ కూడా ఇట్లానే పచ్చడి అంతా తీసిన తర్వాత ఈ రోట్లో ఇలా రుబ్బిందంతా మొత్తం ఊడ్చుకొని తినేవాడండి. ఆ రోజులు గుర్తొస్తున్నాయి నాకు. ఇప్పుడు అదే మీకు కూడా మీకు చూపిస్తున్నాను నేను. ఇది ఇలా కొంచెం కలుపుకున్నాక దీంట్లో నెయ్యి వేసుకుంటే కొంచెం ఆ రుచే వేరండి. నెయ్యి వేసుకొని తింటే నిజంగా మా మామయ్య అయితే నిజంగా ఈ విధంగా నాకు చాలా గుర్తు వస్తున్నాడు అండి ఆయన. ఇలాగే కలుపుకొని ఇందులోనే ఇక్కడే రుబ్బురోలు కాడ కూర్చొని తినేవాడండి ఆయన. ఇదిగోండి నెయ్యి వేసుకొని కలుపుకొని ఇలా తింటూ ఉంటే ఆహా చాలా సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇదిగోండి పచ్చడి తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత తాలింపు సరుకులు వేసుకోండి. కొంచెం దోరగా ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ రోటి పచ్చడి దీంట్లో వేసుకొని ఇలా వేసుకోండి. ఇదేంటి రోటి పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోవాలి. మీరు కూడా ఇలా రోటి పచ్చడి ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి ఈ రోటి పచ్చడిలో కొంచెం దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటేనండి నిజంగా చికెన్ బిర్యానీ కూడా సాటి రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కలుపుకొని
ఇప్పుడు లైటింగ్ బాగా వస్తుంది.
ఈ రోజు రోటి పచ్చట్లో నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరండి. అసలు ఈ రోటి పచ్చడి అనేది బిర్యా ఏ బిర్యానీ కూడా సాటి రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అబ్బాబ్బా చాలా బాగుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.